మరుగున పడిన telangana చరిత్రను పుస్తకాల రూపంలో తీసుకొచ్చారని రచయిత డాక్టర్ సంధ్యా విప్లవ్ అన్నారు. ఈ నెల 27న lower tank bund NTR stadium హైదరాబాద్ బుక్ ఫెయిర్ లోని సాదిక్ వేదిక వద్ద తాను రచించిన రెండు నవలల ఆవిష్కరణ పరిచయ సభను ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆమె పేర్కొన్నారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో కార్యక్రమ బ్రోచర్ను డాక్టర్ హరికాంత్తో కలిసి ఆమె ఆవిష్కరించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ జోగిని వ్యవస్థపై తాను రచించిన త్రికాల నవలకు ప్రోత్సాహక నవలా పురస్కారం అందుకుందన్నారు. వేల ఏండ్ల అణిచివేతను భారతీయ స్త్రీలు ఎలా ఎదుర్కొన్నారు అనేది ఈ నవల సారాంశమని పేర్కొన్నారు. telangana మలిదశ ఉద్యమంలో తాము పాల్గొన్న నేపథ్యంలో రచనలకు బీజం పడిందని తెలిపారు.
నువ్వు స్వామివేనేరా?
మా మొబైల్.
చూడండి, ఇటు చూడండి.
ఇది రెండు ఉన్నాయి.
మంచిగా ఉంది అని ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికి పోతుంది అనుకుంటే ఈయనే ప్రశ్నిస్తాడు, మరి ఒక్కడు ప్రశ్నిస్తాడు.
భారతీయ ఉత్పత్తి రంగమైన ఆజంజాహి మిల్లు ఉంది అక్కడ. అండ్ అక్కడ ఒక వాణినికేతన్ అనే స్కూల్ కూడా ఎస్టాబ్లిష్ చేశారు. అలా పురోగతి చెందుతున్న భారతదేశాన్ని నమూనాగా ఉన్న ప్లేస్ ఆజంజాహి మిల్లు ప్రాంతం, మిల్స్ కాలనీ, వరంగల్. సో దీని మీద నేను చాలా వెతికాను. తాత వాళ్ళ, అమ్మ వాళ్ళ చరిత్ర రాయడానికి చాలా తక్కువ పుస్తకాలు దొరికాయి నాకు. దొరికిన దాంట్లో నేను ఇంకా కొంచెం అధ్యయనం చేసి రాశాను. లక్కీగా V6 ఛానల్లోనే మళ్ళీ ఒక కథనం టెలికాస్ట్ అయ్యింది ఆజంజాహి మిల్లు కూడా. అది కూడా నేను బుక్ రాయడంలో నాకు తోడ్పాటైంది. ఈ రకంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాల వచ్చే విజ్ఞానదాయకమైన అంశాలు, కథనాల వల్ల నాలాంటి రచయితలకి చాలా ఉపయోగపడుతున్నాయి. అందుకే ఒకరోజు ప్రత్యేకంగా వచ్చి మరి మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అండ్ అరుణిమ అనేది చాలా ముఖ్యమైన చారిత్రాత్మక మరో నవల. ఈ నవల కూడా 27వ తారీఖు 4 గంటలకి తోపుడు బండి సాదిక్ వేదిక మీద ఆవిష్కరించబోతున్నాము. ఈ పుస్తకాన్ని శ్రీ బిఎస్ రాములు గారు ఆవిష్కరించబోతున్నారు. ఇది కూడా చరిత్రాత్మక నవల, ఎందుకంటే ఆజంజాహి మిల్ బ్యాక్గ్రౌండ్లో నడిచే టైం లైన్ అన్నమాట. 1950 నుండి 2020 వరకు నడిచే ఒక చరిత్రాత్మక నవల అన్నట్టు. ఈ నవలలో స్త్రీలు, ఇప్పుడు మనం telangana ప్రాంతంలో ఉన్నాం కాబట్టి ప్రీ ఇండిపెండెన్స్ ఎరా నుండి మన బాధలు, మన దుఃఖము, మన అణచివేత, మన బీదరికం, మన బూర్జువా వ్యవస్థ, ఇవన్నీ కూడా అందరికీ తెలిసిన విషయాలే. సో అలాంటి పేదరికంలో, అలాంటి అణచివేతలో స్త్రీలు ఎలా విద్యావంతులయ్యారు, స్త్రీలు ఎలా సాధికారికతని సాధించారు అని చెప్పే నవల అరుణిమ. అరుణిమ ఎవరో కాదు, నా కన్న తల్లి. సో అన్ని అడ్డంకులని తొలగించుకొని తను ఎలా విద్యావంతురాలయ్యింది, తను ఎలా ఉన్నత విద్యావంతురాలయ్యింది, కేవలం ఉన్నత విద్యావంతురాలు అయిపోయాను, ఉద్యోగం వచ్చింది, పిల్లలు, సంసారం చాలు అని అనుకోకుండా ఇంకా ఇంకా పై చదువులు చదివి గ్రూప్ ఎగ్జామ్స్ రాసి మహిళా సాధికారికత కోసం తన ప్రయాణం చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఇవన్నీ కూడా మహిళా సాధికారికతని వివరించే విధంగా తన జీవితం ఉంటుంది. కాబట్టి ఒక పుస్తకంగా తీస్తే ఈ తరాలకి, భావితరాలకి ఉపయోగకరంగా ఉంటుందని నేను శ్రమనోడ్చి ఈ పుస్తకం కూడా రాశాను.